మనుషుల వైపు మనం చూసినప్పుడు, మనుషుల యొక్క దయను సంపాదించాలని ప్రయత్నపడుతున్నప్పుడు మనం చాలాసార్లు ఫెయిల్ అయిపోతూ ఉంటాం. చాలాసార్లు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుని మనల్ని పక్కకు పెట్టేస్తూ ఉంటారు. అందుకనే బైబిల్లో ఒక మాట రాయబడింది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన మన నుంచి కోరుకునేది ఒకే ఒకటండి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, ఆయన ఆజ్ఞలు నెరవేర్చాలి అని. మనుషులు ఒక్కొక్కసారి మన మాట వినిపించుకోరేమో, ఒక్కొక్కసారి మనకి స్పందించరేమో, కానీ ఎప్పుడెప్పుడు మనం మాట్లాడతామా, ఎప్పుడెప్పుడు ప్రార్థనలో ఆయన్ని పలకరిస్తామా అని ఆయన చెవులు నీతిమంతుల మీద ఉంటాయంట. ఆయన కళ్ళు మన వైపు దృష్టిస్తాయట. ఆయన కనిపెడుతూ ఉంటాడట మనల్ని. మన పిల్లల్ని మనం ఏం చేస్తాం? కనిపెడతాం. ఆ పిల్లాడు ఎంత ప్రైమ్ మినిస్టర్ కొడుకైనా, ఎమ్మెల్యే కొడుకైనా, ఎంపీ కొడుకైనా, ఏం చేస్తున్నాడు నా బిడ్డ, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఏ ప్రమాదంలో పడిపోతున్నాడు, వాడిని ఎలా తప్పించాలి అని తల్లిదండ్రులు ఏం చేస్తారండి?